నేను బాలరాజ్ శాఖ యశోదా హాస్పిటల్ హైటెక్ సిటీలో న్యూరస స్పెషాలిటీ వచ్చి ఎండ్రోజెక్స్ పైన్స్ వచ్చింది మినిమల్ ఎన్యూరెక్స్ పైన్స్ వచ్చింది కూడా మనం కినాస్టినోసిస్ అంటే దానికి వెన్ను పుస్తకం తీసుకున్నట్లయితే వెన్నులోంచి వచ్చే నరాలు కాళ్ళలోకి వెళ్ళే నరాలు కానీ మెడలో ఒత్తిడి కూడా అయితే చేతిలోకి వెళ్ళే నరాలు కానీ సో ఈ ఒత్తిడి వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి నొత్తి రావడము నడవలేకపోవడము నడు నృతి రావడము కాళ్ళలో నొప్పి రావడము తిమ్మిల్లాగా రావడము సో ఇట్లాంటివన్నీ జరుగుతా ఉంటుంది ఈ తో చాలా మంది ఏం చేస్తారంటే ఏం ఏమైనా భయంకరంగా అయిపోయిందేమో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమన్నా చెప్తారేమో అని చెప్పి సో లేట్ చేసి మన దగ్గర రావడం జరుగుతుంది ఎర్లీ లో కనుక్కున్నట్లయితే ఆపరేషన్ లేకుండా ఫిజియోథెరపీ ఇట్లాంటి వాటితో కూడా నేను చేసుకోవచ్చు కొంచెం ముదిరేక అంటే సింటమ్స్ ఎక్కువ అవుతున్నాయి సో మనకి రోజు జీవితం ఎఫెక్ట్ అవుతుంది అనుకున్నప్పుడు మనం సర్జికల్ ఆప్షన్స్ చేస్తాము చాలా మందికి భయం ఏమవుతుందంటే ఈ ఆపరేషన్ చేస్తే కూర్చొని ఆపరేషన్ చేస్తే పెరాలసిస్ అయిపోతుంది బెడ్ మీదకి పరిమితం అయిపోతుంది భయంతో కూడా చాలామంది సర్జరీస్ దగ్గర రాకపోవడము సో సరిగ్గా ట్రీట్మెంట్ అని తీసుకోకపోవడం జరుగుతుంది సో నేను చెప్పినట్టు కింద కనుక్కున్నట్టు మనం కొంచెం సివియర్గా ఉండే లో కూడా మనం ఆపరేషన్ చేసినట్లయితే టైంకి సో రిజల్ట్స్ అనేవి బాగుంటున్నాయి ఇప్పుడు మినిమల్లీ ఇన్వేజ్ టెక్నిక్స్ వచ్చాయి అంటే పెద్దగా ఓపెనింగ్ చేసుకోకుండా చిన్న చిన్నగా ఓపెన్ చేసుకొని ఫిక్సేషన్ చేయడం ఫోర్టల్ కేసులు అన్ని కేసులు అన్ని సర్జరీస్ చేయలేము సో ఇంకా ఇంకొంత ఓన్లీ డిస్క్ ఉన్నట్లయితే ఎండోస్కోపీ ఎండోస్కోపీ అంటే మనం ప్రొసీజర్ లాగా కూడా చేస్తాం సో కేర్ ప్రొసీజర్ అంటే మనం ఆ రోజు చేసి అదే రోజు డిశ్చార్జ్ చేయడం లేకపోతే నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేయడం పేషెంట్ కన్వీనెషన్ బట్టి కూడా చేయడం జరుగుతుంది దీంట్లో కోత కానీ అనసీషియా కానీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు సో స్కోప్ అనేది మనకి సిక్స్ మిల్లీమీటర్స్ అంటే పాయింట్ సిక్స్ మి సెంటీమీటర్స్ ఉంటుంది సో వన్ సెంటీమీటర్ కంటే తక్కువ ఫోన్తో మనం సర్జరీ చేసి మనం అదే రోజు డిశ్చార్జ్ చేయడం అట్లాంటివి కూడా జరుగుతుంది సో చెప్పేది ఏంటంటే అడ్వాన్స్ టెక్నిక్స్ చాలా వచ్చి సర్జరీ గురించి భయపడాల్సిన అవసరం లేదు కుసరాని కాదు మనం ఫిక్సేషన్ చేయడం జరిగింది సో స్పాండులైసిస్ ఉంది సో వాకింగ్ డిఫికల్టీ ఉండడంలో మనం ఫిక్సేషన్ చేయడం అనేది జరిగింది నంబర్ అన్వర్సెస్లో సో ధైర్యంగా చేయించుకున్నారు అసలు భయపడలేదు సర్జరీ తర్వాత కూడా వాకింగ్ అది శరీరవాడి వేరే వారు అది చేయదు సో పోస్ట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మనం చెప్పి ఫాలో అవుతున్నారు కాబట్టి రిజల్ట్స్ అనేది మనం చూస్తా ఉన్నాం నడుచుకొని వచ్చారు ఇప్పుడు సో రిజల్ట్స్ అనేది బాగుంది సో లైవ్ ఎగ్జాంపుల్ అండ్ స్పైన్ సర్జరీస్ చేస్తే ఏదో అయిపోతుంది బయటికి పరిమితం అయిపోతాం అని భయపడాల్సిన అవసరం లేదండి ప్రాబ్లం అంటే హైదరాబాద్ చేయించుకున్నాను చాలా బాగా చేశారు నేను చేసుకోగలుగుతున్నాను అంతకుముందు అసలు భయం వేసేది అనమాట శరీరంలో ఏమన్నా ఉంటదేమో ఉన్నట్టు ఏమన్నా పెడతారేమో అనేసి నేను పిల్లలు చదువు అయిపోయిన దాకా పిల్లలు అందకేజు దాకా వాయిదా చేసుకుంటూ వచ్చాను నేను కూడా వాస్తవానికి అట్లా వాయిదా చేసుకుంటూ వచ్చాను ఇంకా మరీ మరీ నాకు వెళ్ళిపోసిన ఎప్పుడు ఎక్కువేసరికి హైదరాబాద్ చేస్తే చూపించాను చాలా చాలా బాగుంది